పార్టీ మొన్నటి రోజు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో మూడు అంశాలు ప్రెస్ వారి ముందుకు తీసుకురావడం జరిగింది. ఒకటి ఏదైతే శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆస్తులు పరిరక్షించండి, తద్వారా ఏదైతే గతంలో వెంకటేశ్వర స్వామి పేరు మీద ఉన్న ఆస్తులను తిరిగి మళ్ళీ వెంకటేశ్వర స్వామి మీదకి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో యొక్క ఆ రోజు మేము ఇచ్చినటువంటి ప్రెస్ నోట్లో ఇచ్చినటువంటి సారాంశం అయితే లెటర్ ఇది ఇచ్చామండి. దాని తర్వాత ఏదైతే ఎండోమెంట్ వాళ్ళు తహసీల్దార్కి ఇచ్చిన లెటర్ ఇచ్చాం. సో దీనికి సంబంధించి నిన్న సమాధానం చెప్తూ మేము వచ్చేసి జమీందారులమి, మేము కోటీశ్వరులమి, సినిమాలు తీసి దెబ్బతిన్నాము కాబట్టి ఈ ఆస్తులన్నీ మేము ఆక్రమించుకుంటామని చెప్పడం జరిగింది. ఒకసారి మేము అడిగింది, మైనర్ పిల్లవాడి మీద మీ తండ్రి గారు మీ భార్య మీద నీ మీద లోకేష్ రెడ్డి మీద ఏదైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని పాస్బుక్లు సంపాదించుకున్నారో ఆ పాస్బుక్లు మేము తీసుకోవడం తప్పిదమని మీరు వచ్చేసి ఏదైతే ఎండోమెంట్ వాళ్ళకి సమర్పించుకున్నారో దాని మీద దీంట్లో రాసిన ఎండోమెంట్ వాళ్ళు ఏదైతే ట్రస్టీ కూడా ఒప్పుకున్నారు కాబట్టి దీన్ని మార్చమని చెప్పి దాని మీద మాట్లాడాము. ప్రసన్న కుమార్ రెడ్డి గారు పన్నెండు సార్లు నోటీసులు తీసుకోలేదంటే మనం హైకోర్టు పోయినప్పుడు ప్రతివాదుల మీద, కలెక్టర్ల మీద, ఎస్పీల మీద కూడా చేరుస్తూ ఉంటాం. దానికి ప్రసన్న కుమార్ రెడ్డికి ఏం సంబంధం? నీ కొడుకు మీద ఉన్నటువంటి నాయన మైనర్ పేరు ఉన్నటువంటి పాస్బుక్లు మార్చమంటే ప్రసన్న కుమార్ రెడ్డి నోటీస్ తీసుకోలేదు. మేము జమీందారులు, జమీందారులు నలభై రెండు వాళ్ళు జమీందారుల, ఇరువురు వాళ్ళ జమీందారులు అందరూ తెలిసిపోవు. నీ జమీందారు వ్యవహారం త్వరలో కూడా తేలుస్తుంది. ఎందుకంటే మేము ఇప్పుడు చాలా తక్కువ మెటీరియల్తో మేము ముందుకు వచ్చాం. అంటే మీకు మీ నిన్న మీరు మీరే చెప్పినారు నిన్న ఎవరైతే ఈ హైకోర్టుకు పోయింది అనేది చంద్ర అనే అబ్బాయి హైకోర్టుకు పోయినాడని చెప్పినాడు. ఆయన ఇచ్చిన మెటీరియల్ ఇంకా పది ప్రెస్ మీట్లు పెట్టచ్చు నేను. అటువంటి మెటీరియల్ నా దగ్గర ఉంది. నేను అడిగిన దాని సమాధానం ఏంటంటే పాసుబుక్లు మార్చండి, దేవుని ఆస్తి దేవుని మీద పెట్టండి అని చెప్పాం. దానికి సమాధానం లే ఒకటి. రెండోది వచ్చేసి అడిగింది సర్వే నెంబర్, ఆ సర్వే నెంబర్ నాకు తెలియదు అది ఇది అని చెప్పాడు. ఆయన మళ్ళీ తిప్పి మళ్ళీ చదువుకున్నాడు, మళ్ళీ తిప్పి మళ్ళీ ఆయనే మళ్ళీ సర్వే నెంబర్లు సరి చేసుకున్నాడు. ఎవరు? మందిపాటి ప్రవీణ్ రెడ్డి గారు. మేము ఏం చెప్పిండాయా, నీ పొలం మీరు మీరు ఇప్పుడు అమ్మదలిసిన పొలం తొంభై ఎనిమిది లక్షల రూపాయలు ఉంది నాయన, దాని తొమ్మిది లక్షలు వాళ్ళు లెటర్ పెట్టినారు. వాస్తవంగా ఇది పంచాయతీకి ఇబ్బందికరమైనటువంటి విషయం, పంచాయతీ ఆదాయాన్ని మీరు కొలగొడుతున్నారు, దీనికి క్రమబద్ధీకరణ చేసి ఏదైతే ఉన్న విలువ ఉన్నట్టు రాయమని కలెక్టర్ గారికి జిల్లా రిజిస్ట్రార్కి రాసింది. దానికి సమాధానం ఏంది? చలపతిరావే దీన్ని తొంభై ఎనిమిది లక్షలు చేశారు అన్నారు. దీనికి సమాధానం చలపతిరావు ఈరోజు మార్కెట్ విలువ అయితేనేమి ఇక్కడ సబ్ రిజిస్ట్రారు జిల్లా రిజిస్ట్రార్ ఆఫీసులో తొంభై ఎనిమిది లక్షలు చేసేటువంటి పరిస్థితి చలపతిరావుకు ఉందని నేను మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మూడోది ఇంకొక ఆయన వచ్చినాడు. ఆయన ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావటం. ఒక ఆయన అయితే ఈ యొక్క సర్వే నెంబర్ మూడు వందల నలభై తొమ్మిదిలో పూర్వం పోకుందమ్మా, ఇది వచ్చేసి రోడ్డు పూర్వంపోకు, పంచాయతీకి మనకు ఎస్డబ్ల్యూసి మన షెడ్ లేదు, చెత్త సంపద సంబంధించినటువంటి పెద్ద పంచాయతీ, పదివేల జనాభా ఉండేటువంటి పంచాయతీ, ఎనిమిది మండల కూడలైనటువంటి ఈ యొక్క రాజుపాలెంలో ఈ గవర్నమెంట్ స్థలాన్ని ఇటు పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయండి, తద్వారా పంచాయతీకి అభివృద్ధి చెందిన విధంగా అని చెప్పి కలెక్టర్కి నోటీస్ నోటిఫికేషన్. దానికి ఏం చెప్పినాడు ఇంకొక ఆయన ఇంకొక ఆయన కూర్చొని పాట కచ్చెలు కదా, ఒక్కో పాటకు ఒక్కొక్కరు పాడినట్టు నిన్న ఇంకో ఆయన కూర్చున్నాడు. ఆయన కూర్చొని అద్దాలు సరి చేసుకొని ఇది ఫిబ్రవరిలో జరిగింది ఈ రిజిస్ట్రేషన్, చలపతి గారు అప్పుడు వచ్చి వాళ్ళ ప్రభుత్వం జరిగిందని. రిజిస్టర్ ఆఫీస్లో నాకు తెలియదు ఎక్కడ రిజిస్ట్రేషన్ జరుగుతున్నది. అది ఏదైతే కట్టడాలు స్టార్ట్ చేశారో కట్నాలు తీసుకొని కట్టడాలకి కట్నం వరకట్నాల కట్టడం తీసుకొని కట్టడానికి స్టార్ట్ చేసేసి అక్కడి నుంచి పంచాయతీ ఆఫీస్కి వచ్చేసి కరెంటు కనెక్షన్లు ఇవ్వండి, అప్రూవల్ ఇవ్వండి అడిగింది మీరు కాబట్టి నేను బయట పెట్టా. నేను బయట పెట్టాయా ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఆపండి, ఇది ప్రభుత్వాన్ని హ్యాండ్ ఓవర్ చేసి భయపెట్టింది నేను, బయట పెట్టింది నేను. ఈ మూడింటిని పక్కన పెట్టేసి ఇంక ఏదేదో చెప్పినారు. ఏదంటే చలపతిరావు ఆస్తులు అయ్యి బ్యాంకు దగ్గరని అన్ని డాక్యుమెంట్స్ ఇస్తాను, అన్ని డాక్యుమెంట్ అన్ని కొనుగోలు చేసిన డాక్యుమెంట్లు మీదే కదా ప్రభుత్వం, మీ ప్రభుత్వం ఇక్కడ ఉన్నది, మీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు అన్నిటికీ ఎంక్వైరీ చేసుకోండి. ఊరిని ఊరిని చెప్తే కదా ఇది చలపతిరావు బిల్డింగ్ ఈ విధంగా ఉంటుంది, దీంట్లో వచ్చేసి ఇది నా నా బ్యాంక్ బిల్డింగు, దీని వెనక వచ్చేసి ఏదైనా ఎవరు కొనుక్కున్న చాలా మంది ఉన్నారు, ఈ విధంగా లీగల్ ఒపీనియన్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కొనుగోలు చేస్తుండా, ప్రతి ఒక్క దానికి ఉంది. ఊరిని వచ్చేసి ఒక ఫైల్ తీసుకొచ్చి ఏయో కాగితాలు పెట్టేసి ఏవో నానా హంగామా చేసిన చేసినారు. ఏదో ఒకటైనా కాగితం మూలకంగా ఇచ్చారా మీకు? నేను ఒకటే అడుగుతా ఉన్నా. చెప్పినారు, నేను చెప్పినారు. ఇక నా రాజుపాలెంలో అన్నీ తర్వాత ఇప్పుడు మేడం గారు యూఎస్లో ఉంది కాబట్టి మనం ఎన్ని చెప్పుకున్నా వినే పరిస్థితి దూరంగా ఉంది కాబట్టి నేను కూడా గౌరవ శాసనసభ్యులు గారు ఇరవై ఏడు తేదీ వస్తుంది, అప్పుడు కరెక్ట్గా ఏదైతే శాసనసభ్యుల గారి దృష్టికి రాజుపాలెంలో జరుగుతున్నటువంటి ఈ అఘాయిత్యాలు అయితేనేమి, ఈ యొక్క కలెక్షన్లు అయితేనేమి, జరుగుతున్నటువంటి ఇక మాఫియా డౌన్లు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆమె దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే మంచి పేరు వస్తే ఆంకే మంచిది, చెడ్డ పేరు వస్తే ఆంకే చెడ్డది కాబట్టి గౌరవ శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్తాను కూడా నేను ఆ రోజు పెడతానని చెప్పాను. మళ్ళీ ఇంకో మాట చెప్పినారు నిన్న, రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొస్తాడంట అంటున్నాడు ఒక ఆయన. రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొని వచ్చేస్తాము రేపు ఇరవై ఏడో తేదీ తర్వాత తీసుకెళ్తాము, అక్కడికి తీసుకెళ్ళి బస్సులతో తీసుకెళ్ళి బస్సులతో ఆడించి సిబిఐ చేసి వేస్తాం అంటున్నాడు. రెడ్ బుక్ కాదు, ఏ బుక్ ఇక్కడ భయపడేవాళ్ళు లేరు. నేను చెప్తున్నా, యువగళం చేసినటువంటి రోజుకి నువ్వు ఏ పార్టీలో ఉండవు. యువగళం చేసినటువంటి నాయకులు ఎక్కడున్నారు? పాపం యువగళం చేసినటువంటి తెలుగుదేశం నాయకులు ఇప్పుడు ఎక్కడున్నారు? ఈ రోజు నువ్వు ఏ పార్టీ నుంచి వచ్చావు, ఎట్ట వచ్చినావు, తర్వాత రేపు మేడం గారు డైరెక్ట్గా అయినేటట్టు చెప్తానది. అంతేకాని రెడ్ బుక్లో భయపడే పరిస్థితి కాదు. ఇక్కడ జరిగేదంతా వీసీఆర్ గైడ్ లైన్స్ ఉంటాయి, అది నోట్ చేసుకోమ్మా. రాబో రోజుల్లో వీసీఆర్ గైడ్ లైన్స్ ఉంటాయి, బుక్లు ఏమి ఉండవు ఇక్కడ, వీసీఆర్ గైడ్ లైన్స్ ఉంటాయి. మండలంలో జరిగే దాంట్లో వీసీఆర్ గైడ్ లైన్స్ ఉంటాయి, గైడ్ లైన్స్ ప్రకారం పోతారు. అంతేగాని రెడ్ బుక్కి భయపడి మేడం గారితో బస్సులు వేసుకోపోయేది వీళ్ళకి అన్నీ కదా. మేడం గారి సమాధానం చెప్తారు, మేడం గారికి చెప్తామని జరిగేటువంటి వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, ఎక్కడ కలెక్షన్ జరుగుతున్నాయి. ఇంకొక ఇద్దరు కూర్చున్నారయ్యా, అదేమనంటే మేమే అంబేద్కర్ వారసులు అంటారు. ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఒక ఆయన హార్డ్వేర్ ఇంజనీరు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ నిద్రలేసి బ్రాండ్ షాప్ మీద కలెక్షన్లు మాత్రం ఆయన ఒక సాఫ్ట్వేర్ బ్రాండ్ షాప్లో కలెక్షన్లు, ఆయన వచ్చేసి రిక్షా మీద దండుకోవటాలు, మరి ఎక్కడ రాజభవన్ బంగాకి అమ్మినా కానీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మళ్ళీ వచ్చేసి లిక్కర్ అమ్మినా కానీ ఏ ఆట అమ్మినా కానీ ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక ఆయన హార్డ్వేర్ ఇంజనీర్. ఆయన అయితే ఏ అయితే ఫారం ఒక స్థలాలు ఉంటాయో రాజభవనంలో, ఏ అయితే గవర్నమెంట్ స్థలాలు ఉంటాయో పిటిషన్లు పెట్టాలంటే కూడా డబ్బులు దండుకోవడం ఒక ఆయన. ఆయన వచ్చేసి అంబేద్కర్ వారసులు అంటే ఇద్దరు రాజభవన్లో వాళ్ళిద్దరు చెప్తా ఉన్నారు. ఈ విధంగా రాజుపాలాన్ని భ్రష్టత్వం పట్టిస్తూ మరి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒకదానికి ఒక సంబంధం లేకుండా రాజుపాలెం చలత్రం అవసరం పెట్టండి, ప్రతి ఒక్కటి కొనుగోలు చేస్తున్నాం, మీ చేతిలో ప్రభుత్వం ఉంది, ఏదైనా పెట్టండి, నేనేం కాదంటం లేదే. బ్యాంక్ అని చెప్పినారు, బ్రాంచ్ షాప్ రెండు వేల ఆరులోంచి నా దగ్గర ఉంది. బ్రాంచ్ షాప్ ఆరులో అయితే రెండు వేల ఆరులో మళ్ళీ వచ్చి డెమాలిష్ చేస్తామంటే హైకోర్టుకు పోయి ఆర్డర్ ఆర్డర్ తెచ్చాం ఆ రోజు. దీని మీదే మీరంతా బదారంతా పగల కొడుతున్న రోజులు మళ్ళీ మేము చేసాము రెండు వేల పదమూడులో ధర్నా ధర్నా చేసామంటున్నారు. రెండు వేల పదమూడులో ఏ పార్టీ అధికారంలో ఉంది? అక్కడ ఐదు ఎకరాలు ఆక్రమించారు, వాళ్ళ అన్నయ్య పొలం వేసినారు. రెండు వేల పదమూడులో ఏ పార్టీ అధికారంలో ఉంది? రెండు వేల ఆరులో నేను జడ్పీటీసీ అయిన తర్వాత రాజశేఖర రెడ్డి వెంట నడిచాను. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంట నేను నడుస్తాను ఉన్నా. మరి ఆ రోజు రెండు వేల పదమూడులో మా ప్రభుత్వం లేదు. ఇంకో ఆయన ఇచ్చిన రెండు వేల పదిహేనులో ఈ ఎంబుక్ రికార్డ్ చేసిన అప్పుడు కూడా మా ప్రభుత్వం లేదే. అంటే మీరే ఎంబుక్ రికార్డ్ చేసుకొని మీరే తంటాలు పడుతూ మీరే చేసుకుంటూ మీరే అబద్ధాలు చేసుకొచ్చి సరైన కాగితాలు లేవు. తర్వాత వచ్చేసి నా పొలాలు కాగితాలు ప్రింట్ చేసుకొచ్చి ఎవరైనా ఫోటో తీస్తే ఫోటో రాదా? పెట్టుకోండి, మీరు ఏది కావాలో పెట్టండి, మీ చేతిలో కదా అధికారం ఉన్నాయి, మీరే కదా మీరే చెప్తున్నారు కదా మేము ఏమైనా చేయగలము చేయండి. అంతేగాని వాస్తవాలు నేను అడిగిన మూడు క్వశ్చన్లకి సమాధానం లే. అదేమనంటే మేము చాలా పర్ఫెక్టు, మేము దేనికైనా ఇవ్వటానికి సరే అని చెప్పి అంటున్నారు. అదేదో పెద్ద ఇవి ఉన్నాయి.
ఇక్కడ కాగితం పెట్టినాను కదా. నందు సర్వే నంబర్ ముప్పై నాలుగు బి ఇరవై రెండు, సర్వే నెంబర్ ఇరవై రెండులో శ్మశానానికి పోవటువంటి డొంక. ఈ డొంక కోసం ఇప్పటికీ ఆర్డీఓ చుట్టూ మొత్తం తిరుగుతూ ఉన్నారు ప్రవీణ్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి గారు. ఈ డైక్లాట్ చేంజ్ చేయమని ఇప్పుడు చేయలే. ఇప్పటికి ఇది లేఅవుట్ చేసి ప్లాట్లు అమ్మి ఉన్నారా లేదా? ఇప్పటికీ ఈ ల్యాండ్ వాళ్ళ ఇంటికాంచి శ్మశానానికి పోయే దారి అండి ఇది. ఈ దారి ఈ దారి వచ్చేసి పెద్ద దాంట్లో ఉందా, మార్క్ చేసిన అది four B twenty two. So ఈ దారి వచ్చేసి ఈ ఎనభై ఆరు సెంట్లు ఇప్పుడు వాళ్ళు ఆక్రమించుకుని ఇప్పటికే డైక్లాట్లో శ్మశానం డొంక ఉంటుంది. ఇప్పటికే డైక్లాట్లో శ్మశానం డొంక ఉంటుంది. దీన్ని ఇప్పుడు లేఅవుట్ వేసి బ్యాంక్.
చెప్పి చాలా నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నా పెట్టదలుచుకోవాలా. తప్పకుండా ఇరవై ఎనిమిది తేదీ మళ్ళీ ప్రెస్ మీట్ ఉంటుంది. ప్రెస్ మీట్లో కూడా మీకు అన్నీ కూడా సవివరంగా వివరిస్తాం. తద్వారా మేడం గారు కూడా తెలుసుకొని రాజుపాలెం పరిస్థితి ఏంది, రాజుపాలెం ఈ వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, దీనివల్ల రాజుపాలెం ఉన్నటువంటి యువత ఏ విధంగా దెబ్బతింటుంది, రాబో రోజులు రాజుపాలెంకు మనుగడ కోల్పోయే పరిస్థితి ఉన్న పరిస్థితుల్లో దండకాలు మొదలుపెట్టి నాలుగు టీంలుగా తయారయ్యి రకరకాల దండకాలు మొదలుపెట్టి రాజుపాలెంకి పూర్వవైభవం తీసుకున్నట్టు చర్యలు తీసుకోవాలని గౌరవ శాసనసభ్యులు గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోరుతూ ఉన్నారు. ఇది సపరేట్గా తీసుకోండి. మొన్న జరిగినటువంటి కార్యక్రమంలో మా మనకు కొడవలూరు మండలం నుంచి కొత్తవంగల్ సర్పంచ్పై వేధింపులు గురి చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఒక ఎస్సీ మహిళ అయినటువంటి సర్పంచ్గా గెలిచి ఒక ఉన్నత చదువుకున్న చదువుకున్న అమ్మాయి అమ్మాయిని వేధిస్తూ ఓ పక్క సెక్రటరీ అయితేనే యూఓపీఆర్డి ఓ పక్కన ఉంటే, మరి ఆర్డబ్ల్యూసీఐ గారు వచ్చేసి నీకు ఎంబుక్ కావాలంటే నువ్వు ఒక్కదానే పోయేసి ఇన్ఛార్జిని కలిసేసి వస్తే నీకు ఎంబుక్ ఇస్తాను అన్నారు. దాని మీద మాట్లాడాము మేము. ఒకసారి ఆలోచించండి, ఒక సర్పంచి, ఒక గ్రామానికి ఒక సర్పంచ్ అనేటువంటి వ్యక్తిని అధికారులు అయితే ప్రతి ఒక్కరూ మీరు మేము పిలిస్తే రావాలి, మేము చెప్పిన దగ్గరికి రావాలి, మా మాట వినాలి, వింటేనే నీకు చెక్ పవర్ ఉంటుంది, లేక చెక్ పవర్ తీస్తాము. నీకు ఎంబుక్ రికార్డు కావాలంటే నువ్వు మా ఇన్ఛార్జ్ దగ్గర పో, నువ్వు ఒంటరిగా పో, ఆ నుంచి నాకు ఫోన్ చేయించు, నీ ఎంబుక్ ఇస్తాను దాని మీదే స్పందించు. అంతేగాని ఆయన వచ్చేసి ఈ మండలంలో ఏ డిపార్ట్మెంట్ని మీరు రిక్రూట్ చేసుకుని మేమేం మాట్లాడలేదే, ఆయన కోట్ల కోట్లు వర్కులు తీసుకుని చేసుకుని మేమేం కాదంటలేదే, మా ప్రజాప్రతినిధుల్ని మా ప్రజాప్రతినిధులని మీ ఇన్ఛార్జ్ దగ్గరికి పంపించమని చెప్పడం మీకు సబబమేనా? ఆ అధికారులను అడిగాం మేము. మేము అధికారులను ప్రశ్నించాం, మేము ఆయన ప్రశ్నించలా. ఆయన మచ్చలేని మనిషిని మాకు తెలుసు, ఆయన మచ్చలే, ఆయన మచ్చ మాకెందుకయ్యా, చూసేవాళ్ళు మీరు చూసుకోవాలి, ఆయన మచ్చ మేమేడ చూడగలం, ఆయన మచ్చలేని మనిషే, మేమేం కాదంటంలే. మీ ఇన్ఛార్జ్ గురించి మా యొక్క మహిళని మీ ఇన్ఛార్జ్ దగ్గర పంపించేటువంటి రమ్మని చెప్పడానికి యూఆర్డీ ఎవరు, పంచాయత్ సెక్రటరీ ఎవరు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు చెప్పడం తప్పు కదా. ఒక మహిళ మహిళని వచ్చేసి ఒంటరిగా పోయి ఆయన కలువు, ఆయన ఫోన్ చేయగానే పది నిమిషాలు ఇస్తుందానికి స్పందించాం. అంతేగాని నిన్న ఇద్దరు మాకు మాకు మన ఇద్దరు నాయకులు వచ్చేసి దాని మీద ఖండన చేశారు. నేను దాని గురించి ఏం మాట్లాడదలుచుకోవాలా. ఇప్పుడే జిల్లా అధ్యక్షుడైనటువంటి గౌరవనీయులు మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కలిసాం. నేనైతేనేమో మా ప్రసన్న కుమార్ రెడ్డి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఎల్లుండి ఈ యొక్క నియోజకవర్గంలో కొడవలూరు మండలంలో జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ అయితేనేమి మరి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల మీద జరుగుతున్నటువంటి అనుచిత ప్రవర్తన ఏదైతే ఇన్ఛార్జీలు ఉన్నారో అనుచిత ప్రవర్తనపై దానికి తీసుకున్నటువంటి స్థానిక నా స్థానిక అధికారులపై చర్చించడానికి, వాళ్ళకి ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే వాళ్ళతో విచారించి తగు చర్యలు మరి జిల్లా అధికారులు తెలపడానికి ఎల్లుండి ఉదయం పది గంటలకి ఎంపీడీఓ కొడవలూరు దగ్గరికి గౌరవ మాజీ ముఖ్యమంత్రులు సారీ మాజీ మాజీ మంత్రివర్యులు ప్రజెంట్ మా నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నేతృత్వంలో, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి నియోజకవర్గంలో ఉండే అందరు నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ సీనియర్ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఎందుకంటే ఇప్పటికే ఉన్నాయి లేని లేని ఉన్నట్టు చెప్పి ఎంతో మంది పాపము చెక్ పవర్లు తీసేస్తాను భయపడుతున్నారు, కొంతమందికి తీశారు. ఇంకా కూడా మా మాటిని మా మా పార్టీలో రాకపోతే మీ చెక్ పవర్లు తీస్తానంటున్నారు. ఇవి ఒకసారి రాజ్యాంగం ఒకసారి ఆలోచించండి. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు వాళ్ళు కూడా ప్రజల చేత ఎన్నిక కాబడారు. వాళ్ళు కూడా ఆ గ్రామంలో చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. పారిశుద్ధ్యం అయితేనేమి, లైట్లు అయితేనేమి, నీరు అయితేనేమి, రోడ్లు అయితేనే చేయాల్సిన పరిస్థితి వాళ్ళు ఉన్నాయి. అటువంటి వాళ్ళని కూడా మట్టు పెడతాం మా మాట ఇంటే అయినట్టు, లేదా మీరు సీక్రెట్గా పోయి మా ఇన్ఛార్జిని కలుస్తారా లేదా, మా ఇన్ఛార్జి చెప్తేనే మీకు పని చేస్తాం, మా ఇన్ఛార్జి దగ్గర పోయి నువ్వు ఒంటరిగా పోయి మహిళ అయినా సరే నువ్వు పోయి ఆయన కలిసి నా మాకు ఫోన్ చేసి చేస్తామండి. ఎంతవరకు న్యాయం ఇది? ఇది ఎంతవరకు సబబు? మనం ఎక్కడున్నాం, మనం ఏ ప్రపంచంలో ఉన్నాం, ఎక్కడున్నాం? ఈ రోజు జరగాల్సిన పరిస్థితుల్లో మహిళలకు జరగాల్సిన అన్యాయం జరుగుతూ ఉంది. దీని మీద రేపు మేమందరం కలిసి కలిసికట్టుగా నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కొడవలూరు మండలంలో రేపు ఎల్లుండి జరుగుతున్న శుక్రవారం జరుగుతున్న పది గంటల ర్యాలీలు కూడా ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులందరూ, నియోజకవర్గం నాయకులందరూ కూడా అందరూ పాల్గొంటాం. ఇదే కాకుండా ఈ నియోజకవర్గంలో ఇటువంటి దాడులు జరగకూడదు. ఎవరైనా సరే ఎవరైతే గెలిచారో వాళ్ళకి విధులైతేనేమి, వాళ్ళకి అధికారాలు ఉంటాయి, దాని ప్రకారం నడుచుకోవాలి. కానీ మాకు అధికారం ఉంది, మేము కలెక్టర్లు చెప్తాం, మేము డిపోలు చెప్పి చేస్తామంటే న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఆక్రమిస్తారు. ఏది ధర్మం ఏది న్యాయం న్యాయస్థానాలు చేస్తాయి కాబట్టి తేలుస్తాయి కాబట్టి తప్పకుండా ఆ న్యాయస్థానాలు ఆశ్రయిస్తాం. ఇప్పుడు జరిగినటువంటి వాళ్ళని కూడా ఎవరిని కూడా మేము వదిలిపెట్టాం. అన్యాయంగా అక్రమంగా మరి ఎన్నడూ లేని విధంగా వచ్చేసి వాళ్ళ మీద అన్యాయాలు, అక్రమాలు, అపనిందలు మోపి ఈ రోజు కూడా వాళ్ళని చెప్పుకోరు తీయడం జరిగింది. దీని మీద కూడా కోర్టుకు వెళ్తాం. రేపు రా రేపు ఎల్లుండి జరిగేటువంటి ధర్నా కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా జయప్రదం చేసి జయప్రదం చేసి మరి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను వాళ్ళకు ఉన్నటువంటి అధికారాలని, వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని వాళ్ళని ఇప్పటికే ఖరాబ్ చేసినారో వాళ్ళందరూ కూడా మనందరూ కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటూ రేపు కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటా ఉన్నాం. చెప్పమ్మా,
అయితే ఆధారాలు ఉంటే చర్చకు స- రావాలని సవాల్ విసురుతున్నారు.
ఏ ఆధారాలమ్మా?
ఏం చెప్తారు దీని మీద?
ఆధారాలు చూపించాను కదా, ఇంకేం ఆధారాలు? ఇప్పుడు నేను నేను మూడు అడిగా, మనం మూడు అడిగా, మూడిటికి మూడిటికి ఆధారం లేకుండా నేను అడిగింది ఒకటే ఒకటే, మైనర్ బిడ్డ మీద పుండాదయ్యా దాన్ని చెప్పకుండా మేము జమీందారులు అని చెప్పారు. ప్రసన్న కుమారుడు పదిహేను సార్లు నోటీస్ తీసుకోలేదంట, పన్నెండు సార్లు. ప్రసన్న కుమారుడికి ఏం సంబంధం అమ్మా? ప్రతివాదులుగా చేరేటప్పుడు ఎస్పీలు, కలెక్టర్లు, లక్ష ముఖ్యమంత్రిని కూడా చేస్తాం, వాళ్ళు తీసుకుంటారా? రెండోది వచ్చేసి తొంభై ఆరు లక్షలు తొంభై లక్షలు తొమ్మిది లక్షలు చేయొద్దు అంటే లేదు, ఈ చలపతిరావే చేయించుంటాడు ఇది అన్నాడు. నేను చేయగలనమ్మా ఇప్పుడు? నేను చేయగలను. అది ప్రభుత్వం మీది, మీరు అధికారంలో, మీరు తొమ్మిది లక్షలు మార్చడం మీరు ప్రయత్నిస్తున్నారు. కానీ తొంభై ఆరు లక్షలకి ఉన్నది ఉన్నట్టు చేయండి అయ్యా, మార్కెట్ వాల్యూ అని చెప్పాము. మూడోది బుచ్చి రోడ్లో పోయేటప్పుడు ఫిబ్రవరిలో జరిగింది, అది అది కూడా చలపతిరావు హయాంలో జరిగిందండి. రిజిస్ట్రేషన్ జరిగింది నాకు చెప్పి చేస్తారా? కాల్ చేశారు కూడా. దీన్ని అడ్డుకుంది ఎవరు? చలపతిరావే కదా. అయ్యా కట్నాలు తీసుకొని కానుకలు తీసుకొని దాన్ని కట్టడానికి శ్రీకారం చుట్టాడు. కట్టనాలు కానుకలు తీసుకొని కట్టడాలకు శ్రీకారం చుట్టారా, ఇది ఆపండి అని చెప్పా. అర్థమైందా?
కట్నాలు కానుకలు తీసుకొని కట్టడాలను ఆపమని చెప్పా, అది ఆపండి అని చెప్పా. అది చెప్పింది కూడా చలపతిరావే కదా. సరే, మూడుకి సమాధానం ఏమైనా వచ్చిందా? ఓకే, నా అన్ని ఆస్తుల మీద పెట్టారు, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీరు దేని మీదే మీరు పెట్టుకోండి. నిన్న ఒక చిట్టా చదివాడు ఈయన బినామీని, అవన్నీ వచ్చేసి సీజేఎఫ్ ల్యాండ్ ఇచ్చినప్పుడు లిస్ట్ అమ్మ అది. ఒక ఐదుగురు ఆరు పేర్లు చదివిన ఐదు సెంట్లు, పది సెంట్లు, ఇరవై సెంట్లు, అది సీజేఎఫ్ఎస్ లిస్ట్. అది నాది కాదు, నేను బినామీలు కాదు. సీజేఎఫ్ఎస్ లిస్ట్ తెచ్చుకోండి. అప్పటికప్పటికే పోయేసి అక్కడ పోయి సబ్ రిజిస్టర్ ఆఫీసులో వచ్చి వాల్యూలు తీసుకొచ్చారు. నా వాల్యూలో ముప్పై ఐదు లక్షలు ముప్పై ఐదు లక్షలు చేయించుకున్నాను నేను. ఆయనదేమో కోటి చిల్లర ముప్పై ఐదు లక్షలు చేసింది, దాన్ని నేనేం చేశాను? సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఏ వాల్యూ ఉంటే ఆ వాల్యూ చేయించుకోవాలా? నాది ముప్పై ఐదు లక్షలు ఉండేది, నేను చేయించుకున్నా. నీది తొంభై లక్షలు ఉంటే తొమ్మిది లక్షలు చేయమని ఆయన పోయి ఒత్తిడి తెస్తుంటే అదేమంటే రకరకాల వాళ్ళు చేసి ఫోన్ చేస్తుంటివి. ఏడ చూస్తే ఏమో డైక్లాట్లు ఏమో వచ్చేసి శ్మశానం డొంక అంటే లేదు లేదు దాన్ని మార్చండి అంటుంటే వాళ్ళు మార్చలేకపోతుంటే ఏం చేస్తారు అధికారులు? శ్మశానం డొంక అనేది వాస్తవమే, మీకు చూపించా, డైక్లాట్లో చూపించా, మీకు అందరూ కూడా అవి ఇస్తాను. ఇంటికాంచి పోయే దారి నీట్గా ఉంది, ముప్పై నాలుగు బి అయితే ఇరవై రెండు అయితే ఎన్ని సెంట్లు ఉండేది ఉండేది. మేము అన్నీ తీసి ప్రజలకు పంచుతామంటుంటారు. ఇద్దరు ఉన్నారు కదా మన అంబేద్కర్ వారసులు అని చెప్తున్నారు కదా ఇద్దరు, ఆ పని చేయొచ్చు కదా వాళ్ళు. ఇద్దరు, ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక ఆయన హార్డ్వేర్ ఇంజనీర్, ఇద్దరు వాళ్ళు ఎట్లా సంపాదిస్తున్నారు అందరూ తెలుసు. ఇద్దరు, ఒక ఆయన ఉదయం షూ చేస్తారు ఉదయాన ఉదయాన్న మళ్ళీ ఆయన పునుగులు బజ్జీలు మొత్తం ఆయనే చేయాలంటాడు ఏడా బ్రాంచ్ షాప్ దగ్గర. ఇంకో ఆయన అయితే ఈ రాజుపాలెం ఉన్నటువంటి పంట పొలాలు అయితేనేమి, మాగాణీలు అయితేనేమి, ఫారం బోకులు అయితేనేమి, ఏ అయినా సరే నా చేతికి రావాల్సిందే, నేను మళ్ళీ మీదికి మీ మీరు మళ్ళీ నాకు డబ్బులు ఇస్తే నేను మళ్ళీ దాన్ని విముక్తి అంటాడు. అదే వాళ్ళ పరిస్థితి. ఇంకేమైనా ఉందా?
అంటే ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, చర్చకి మీరు రావడం.
చూపించారా? నిన్న చూపించింది ఏంటంటే ఒక ఆయన ఏం చెప్పినాడు, నేను ఈఎన్సీ కాడి నుంచి లెటర్ తెచ్చాను గుంట బూడవద్దని, బ్రిటిష్ కాలం నుంచి నా దగ్గర ఉంది. ఏముంది నీ దగ్గర? గుంట బూడ్చేము, గుంట బూడ్చినటువంటి ఎంత ఎంత డబ్బులు పెట్టి గుంట బూడ్చిన పంచాయతీలో ఉంది, పంచాయతీ స్థలం కోట్ల రూపాయలు చేసే స్థలం ఆడ ఉంది, ఏదైనా కట్టుకోవచ్చు ఈరోజు. ఒకప్పుడు గుంట పోరం గతంలో మీకు తెలియదేమో, అది గుంటగా ఉండి గలీజ్గా ఉంటే నడి రోడ్లో సెంటర్కి గలీజ్గా ఉందో దాన్ని బూడ్చి మంచి ఒక ఆస్తి తయారు చేసాం. ఇక్కడ అండర్ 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 బ్యారేజ్ పోతా ఉంటే అక్కడ ఇక్కడ మన అండర్ మన ఇది అండర్ పాస్ వస్తుంటే అక్కడ కూడా అన్యాయకాంత గురి గురవుతుందని పంచాయతీ డబ్బులతోనే కాంపౌండ్ వాల్ బిగించాం, దాన్ని లెవెల్ చేసాం. ఇంకేం చేసింది ఏముందమ్మా? ఏం తీసుకురండి, ఏమున్నాయన్నారు, ఇంకేముంది చెప్పండి.
అరాచక పాలన లేకుండా చేయడమే మా తెలుగుదేశం పార్టీ టీడీపీ కూటమి ఈ దిశగా ముందుకు పోతా ఉంది.
అరాచక అరాచక పాలన అనేది గతంలో తెలుసు.
అరాచక పాలన.
ఓకే, ఆయన ఇచ్చి కూల్ డ్రింక్ ఇచ్చి ఏనే కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి పంపించుకోవడం, అర్థమైందా? ఆడకపోతే ముందు టోకెన్ కొట్టాలా, ముందు వచ్చేసి ఫోన్పే చేయాలా, ఫోన్పే అయిన తర్వాత ఇంకొక అకౌంట్ పోవాలా, ఇవన్నీ జరిగిన తర్వాత స్టార్టింగ్ ఫోన్పే అకౌంట్ కూడా చెప్తా. ఫోన్పే అక్కడే ఏం ఏం ఆటలు జరుగుతాయి అన్నీ అటు అవన్నీ ఇప్పుడు కాదులే అమ్మా, నువ్వెందుకు మమ్మల్ని అన్నీ ఇది పెడతావు. మేడం గారు వస్తారు ఇరవై ఎనిమిది తేదీ, అప్పుడు లైవ్ పెట్టండి. ఇక్కడ ఆటలన్నీ కూడా వీడియోలు ఉన్నాయి మాకు, గుర్రాల కానీ ఏం ఆడతాం మొత్తం ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఆడిన ఇక్కడ రాష్ట్రంలో కాదు దేశంలో లేని ఆటలన్నీ ఆ రాజభవన్లో జరుగుతాయమ్మా. అవన్నీ ఫోటోలు ఉన్నాయి, అన్ని మెసేజ్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ నుంచి డైరెక్ట్గా మీకు ఇది ఈ చామండి వాళ్ళు లైవ్ ఇస్తారు, సంతోషం. మేడం గారు చూస్తూ ఉంటుంది, నేను నుంచి మాట్లాడుతూ ఉంటాను, అది బాగుంటుంది అంతే కదా. అప్పుడు కావాలంటే మా వాళ్ళు పెట్టినటువంటి నా అన్ని రికార్డ్స్ ఉన్నాయి, దాని ఎలాంటి ఇబ్బందులు లే, దాన్ని పెట్టుకుని నేనేం కాదంటాం. కానీ ఇప్పుడు నేను అరుచుకొని ఎన్ని పెట్టి ఎన్ని చూపించి ప్రయోజనం లేదు కదా. ఆయనే చెప్తున్నాడు కదా, మేడం గారు రాగానే రెడ్ బుక్ రాజ్యాంగం తెస్తాం, మేము పోతాం, మేము పోయేసి మేము వెళ్తాం, వెళ్ళి ఆయన కలిసి బస్సు వేసుకోపోయి దాన్ని అంతా తేల్చేస్తూ ఉంటున్నాడు కదా. తేలుస్తాం అట్నే, ఎవరిది ఏందో తేలుస్తాం. రోజు ఉన్నాయి, ఈ రోజే కాదు. మేడం గారు వచ్చిన తర్వాత ప్రతి మూడు రోజులు చెప్తాం. నేను డైరెక్ట్ కూడా లెటర్ రాస్తా, ఏమ్మా ఇటు జరుగుతుంది, మీ ప్రభుత్వంలో మీ నాయకులు ఈ విధంగా చేస్తున్నారు, ఈ విధంగా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు, ఈ ఇబ్బంది కార్యక్రమాలు శ్రీకారం చుడుతున్నారు, కాబట్టి దీన్ని బట్టి మీరు ఇక్కడున్నటువంటి పరిపాలన ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తాం. తప్పే ఉంది, చేయని తప్పు చేస్తున్నప్పుడు చెప్పడం తప్పే ఉంది. వాళ్ళే చెప్తున్నారు కదా మేము తప్పు చేస్తే చెప్పమని. తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నిరూపిస్తాం. మా ఏమన్నా తప్పు ఉంటే చూడండి, మా ఏమన్నా చెప్పారు కదా మేడం, ఇప్పుడు చెప్తుంది కదా, అన్నిటికీ మా దగ్గర ఆధారం ఉన్నాయి, మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని కొనుగోలు, అన్ని రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉందో మొత్తం చెప్తాం. అంతేగాని ఊరిని నిన్న ఒక ఆయన కాగితాలు తీసుకొచ్చి ఒక ఆయన పాట కచ్చల్లో కదా ఒక్కరు ఒక పాట పాడినట్టు పాపం ఎనిమిది మంది పాడారమ్మా. లేచి లేచి ఆయన లేచిపోతాం, ఇంకో ఆయన కూర్చొని, లేచి ఆయన లేచిపోతాం, నువ్వు ఉన్నావు లేదు తెల్ల ఉన్నా, ఒక ఆయన లేయటం ఒక ఆయన కూర్చోటం, ఒక ఆయన లేయటం ఒక ఆయన కూర్చోటం, ఒక ఏడ లేచేవాడు కూర్చో ఒకటే ఏడ ఏడ ఒక్కడే ఉంటాడు, లేచేవాడు కూర్చున్నాను ఒకడే, ఒక ఆయన లేయటం ఒక ఆయన కూర్చోడం, ఒక ఆయన లేయటం ఒక ఆయన కూర్చోడం. ఎనిమిది మంది పాటలు పాడారు తెల్ల జానపద గేయాలు కానించి లవ్ సాంగ్ వరకు పాడారు. చాలు.
వెనక పోండిరా, వెనక నిలబండి.
సెకండ్ మాట్లాడింది మధ్యాహ్న భోజన పథకం స్టార్ట్ అయిన నుంచి ఇప్పటి నుండి ఇప్పటి వరకు కూడా యానాదమ్మ అనే ఒక మహిళ వితంతువు ఆమె గతంలో మా చాలా రోజులు కూడా మా పార్టీలో ఉండి ఆమె వార్డు మెంబర్గా కూడా ఉంది, తర్వాత వాళ్ళ కోడలు కూడా సర్పంచ్గా కూడా ఉంది. అప్పటి నుంచి కూడా ఆమె ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకం స్టార్ట్ చేసింది. మరి ఆమెని ఇబ్బంది పెడుతూ ఒక నోటీస్ ఇవ్వకుండా మెడబెట్టి బయటకు గెంటే విధంగా చేసి రేషన్ ఇవ్వకుండా బయట వ్యక్తుల చేత మళ్ళీ వండించి తీసుకొచ్చి పెడుతూ ఉన్నారు. దానికి నిన్న పోలీసు పహరాలో పోలీసులే మామూలుగా దొంగలకి అన్నం వండి పెడతారంట. పోలీసులు ఏంటంటే దొంగలకి అన్నం తెచ్చి పెడతారు. నిన్న స్కూల్లో కూడా వాళ్ళ దగ్గరుండి అన్నం వడ్డించారు. దాని విషయం కూడా ఇప్పుడు మాట్లాడాం. రేపు దాని మీద కూడా ధర్నా కార్యక్రమంలో కూడా దాని గురించి కూడా మాట్లాడుతున్నారు. అంటే పోలీసులే దగ్గరుండి కూడా మధ్యాహ్న భోజన పథకం కూడా ఈరోజు వడ్డీ వండి వడ్డిస్తున్నారంటే చాలా సంతోషమైన విషయం అని చెప్పి ఇప్పుడే కూడా జిల్లా అధ్యక్షుడు మా యొక్క గౌరవ మాజీ శాసనసభ్యులు గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇంతకన్నా గౌరవం ఇంకేదైనా ఉంటుంది ఎక్కడైనా సరే పోలీసుల దగ్గర ఉన్నటువంటి మధ్యాహ్న భోజన పథకం అన్నం వచ్చిన వండించినటువంటి దాఖలాలు నిన్న కూడా ఈ మీటింగ్ అయినటువంటి మీ యొక్క ప్రెస్ మీట్ అయిన తర్వాత ఇక్కడ ఉన్న నాయకులు కూడా కలిసి మళ్ళీ ఆ భోజనం కూడా చేస్తున్నారు. మరి వాళ్ళందరూ కలిసి అంటే ఇప్పుడు ఇది పార్టీకి సంబంధించిన భోజనమా, లేదా మధ్యాహ్న భోజన పథకమా, లేకపోతే బయట నుంచి తీసుకొచ్చి పెడతారా? బయట నుంచి తీసుకొచ్చి పెడితే పిల్లకాయలకి ఏదైనా జరగరాని జరిగితే ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? మరి బయట నుంచి తీసుకొచ్చే భోజనాలు పెట్టి గల గతంలో ఎన్నో ఇబ్బందులు జరిగి ఇప్పటికే మరి పక్క రాష్ట్రంలో ఎంతోమంది కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఎవరైతే నియమింపబడ్డారో వాళ్ళ చేతే మరి కాకుండా మరి బయట వాళ్ళ చేత చేసుకుని భయభ్రాంతులకు గురి చేస్తూ కేసులు పెడతాం, పోలీసులు మా చెంత ఉన్నారు, ఎస్ఐలు పహరా పెట్టి పహరా గాయ చేసి మేము చేస్తామని చెప్తున్నారు. అన్నీ కొర కొసవరకు నడవు, ఎంతసేపటికి మాది పోలీసు జులుము ఉంది అనుకుంటున్నట్టున్నారు. దాని విషయం కూడా రేపు ఎల్లుండి జరిగేటువంటి ధర్నాలు కూడా ప్రస్తావిస్తాం.